ఈరోజు మనము పదమూడు అధ్యాయాలు పూర్తి చేసుకుని పద్నాలుగో అధ్యాయంలోకి అడుగెడుతున్నాము. చతుర్దశ అధ్యాయము. పద్నాలుగో అధ్యాయంలో మొత్తం ఇరవై ఏడు శ్లోకాలు ఉన్నాయి. దీనిలో శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రకృతి త్రిగుణాల గురించి చెప్తాడు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి మూడు గుణాలు ఏంటి, ఆ మూడు గుణాలు ఆత్మని ఏ విధంగా కప్పిపుంచుతాయి, ఆ గుణాలకు అవతల ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోవడం ఎలా, ఏం చేయడం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మని మనం చేరుకోగలుగుతాము, ఇలాంటి అనేక విషయాల్ని మనకి శ్రీకృష్ణుడు arjuna కి చెప్పడం అనేది ఈ అధ్యాయంలో ఉంటుంది. సో ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అనడంతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఏమంటాడంటే, జ్ఞానుల్లో ఉత్తమమైనటువంటి జ్ఞానం గురించి నీకు ఇంకా నేను చెప్తాను విను. దీన్ని మునులందరూ కూడా ఈ సిద్ధి కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇంకా మళ్ళీ పుట్టడము చావడము అనేది ఉండదంటే మళ్ళీ పుట్టడం కానీ ప్రళయకాలంలో బాధపడడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. అసలు వాటన్నిటికీ అతీతమైంది ఏంటో నేను ఇప్పుడు చెప్తాను విను. ప్రకృతి ప్రకృతి అనేది ఈ మూడు గుణాలు సత్వము, రజస్సు, తపస్సు, ఈ మూడు గుణాలతో ఉంటు ఉంటుంది. ఈ మూడు గుణాలే ఆత్మని, ఆత్మ దేహంలో ఉన్నటువంటి ఆత్మను బంధించి ఉంచుతాయి. ప్రకృతే ప్రకృ స్త్రీ, నేనే పురుషుణ్ణి, ఈ సర్వలోకంలో ఉన్నటువంటి సర్వజీవుల్లో ఉన్నటువంటి ఆత్మను నేనే అయి ఉంటాను, అంటే సర్వత్రా నేను వ్యాపించి ఉంటాను. ఈ మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆత్మ ఏ ఏదైతే ఆత్మ దేహంలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో దాన్ని బంధించి ఉంటాయి. ఈ మూడింటిలో సత్వగుణం అనేది చాలా ప్రధానమైంది. ఇలా దీనివల్ల ఎలాంటి ఉపద్రవం ఉండదు, ఇది పవిత్రమైంది. కాబట్టి సుఖాసక్తితోనూ జ్ఞానాసక్తితోనూ బంధిస్తుంది. అంటే మనము ఏదైతే ఈ సత్వగుణాన్ని ఎక్కువగా ఉంచుకుంటే అది మనకు జ్ఞాన మార్గంలో మనం నడిపిస్తుంది. ఇంకా రెండవది రజోగుణం. రజోగుణం ఎక్కువగా ఉన్న వాళ్ళు కర్మాసక్తితో ఉంటారు, వీళ్ళని కర్మబంధనాలు బంధిస్తూ ఉంటాయి. ఇక తమో గుణం, తమో గుణం ఉన్న వాళ్ళు మోహంలో బద్ధకంలో బందీ అయి ఉంటారు. కాబట్టి వీళ్ళు వీళ్ళని అజ్ఞానం వైపు తీసుకెళ్తుంది. అంటే ఈ మూడు గుణాలలో ఏ గుణం ప్రధానంగా ఉంటే వాళ్ళు ఎటువైపు ఎటువైపు ప్రయాణం ఉంటుంది, ఆ జీవి ప్రయాణం ఎటువైపు ఉంటుంది అనేది శ్రీకృష్ణుడు చెప్తాడు. సత్వగుణంలో సుఖం ప్రవర్ సుఖం అనేది ఉంటుంది. రజోగుణం వచ్చేసరికి కర్మల వైపు తీసుకెళ్తుంది. తమో గుణం అనేది జ్ఞానాన్ని పూర్తిగా నశింపజేసి పొరపాట్లు చేసేలా చేస్తుంది. సో రజోగుణం, తమో గుణం ఈ రెండు గుణాలను అడిచిపెట్టి సత్వగుణాన్ని పైకి లేపుతుంది. సో సత్వగుణం ఈ తమో గుణాన్ని తొక్కిపెట్టాలని చూస్తుంది. అంటే ఒక గుణం అనేది మరో మరో ఏవైతే రెండు గుణాలు ఉన్నాయో ఆ గుణాలని తొక్కిపెట్టే విధంగానే ఆ గుణాలు ఏవైతే మూడు గుణాలు ఉన్నాయో వాటి మధ్యలో ప్రవర్తన అనేది ఉంటుంది. అంటే ఏదో ఒక గుణం పైకి వస్తుంది, మిగిలిన రెండు గుణాలను తొక్కిపెట్టడానికి చూస్తుంటుంది అనమాట. సో సత్వగుణం పైకి లేచినప్పుడు దేహదారి మరణిస్తే, ఒకవేళ ఈ చివరి కాలంలో మరణించే